మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎక్కడున్నాం అనుకుంటున్నారు? తెలిసిపోయిందా? అవునండి, చెప్పేశాను కదా ఆల్రెడీ చీరాల నుంచి కాశీ వెళ్తున్నాము అనని. అలానే కాశీలో ట్రైన్ దిగటమే, మేము తీసుకున్న రూమ్ దగ్గరికి ఇలా వచ్చేసాం. చక్కగా అక్కడ కూర్చొని ఉన్నామా. అప్పటికే రెడీమేడ్ కాఫీ ఉంటుంది చూసారా, ఆ కాఫీ చక్కగా అందరికీ, అదేనండి కరెంటు కాఫీ అంటారే, అలా బటన్ నొక్కటం, ఇలా కాఫీ తీసుకోవటం, ఇలా అందరము అంత చలిలో ఇలా వేడివేడిగా కాఫీ తాగుతుంటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా అనుకుంటున్నారా, ఇదేమన్నా వంట నోరూరటానికి? కానీ కూల్ కూల్గా ఉన్న టైంలో ఇలా వేడివేడిగా తాగుతూ ఉంటే అసలు ఆ మజానే వేరు కదా. చూసారా, అందరం ఆస్వాదిస్తూ అలా కాఫీ తాగుతూ ఉన్నామా. ఆ తర్వాత ఎవరి రూములు వాళ్ళకి అని చెప్పి కీ చైన్స్ ఇచ్చేసారండి. చూసారా, అన్నపూర్ణ, కాశీ అన్నపూర్ణ హోటల్ రూమ్స్ పేరండి. ఇలా లిఫ్ట్లోకి వచ్చేసాము. ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్తున్నాం, ఎవరి రూముల్లోకి వాళ్ళు కీస్ తీసుకొని ఇలా వచ్చేసేసాం. ఈ రూమ్లో ఏమున్నాయి ఏమున్నాయి అన్నది ఒక్కసారి గమనించండి. చక్కగా బెడ్స్, ఒక చైరు, ఒక ఏసీ కూడా అండి. అవును, వేసవికాలం వస్తే ఏసీ కావాలి కదా. ఈ చలికాలంలో బాబాయ్ ఇప్పటికే చలి గడగడా వణుకుతున్నాం కాబట్టి నాన్ ఏసీ తీసుకున్నాను. చక్కగా రూమ్లో నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, గంగా స్నానానికి వెళ్తున్నామండి. మా వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ, కొంతమంది ఈ వీడియోలు ఫోటోలు తీస్తున్నప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న వాళ్ళు కొంతమంది, కొంతమంది ఉత్సాహంగా నేను కూడా కనిపించాలి అనుకునే వాళ్ళు ఇంకొంతమంది, ఇదిగో ఇలా సెల్ఫీ స్టిక్ తీసుకుని మరీ నేను మరి ఈ వీడియో తీయటం మొదలు పెట్టేసేసాను. మా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అన్నది చూసుకుంటూ చిన్నగా అదిగో మా వారు, మా వదినమ్మ, మా అంకులు అని అనుకుంటూ ఇలా వచ్చేస్తున్నాను కదా. చెప్పాను కదా, గంగా స్నానాన్ని చేయటానికి ట్రైన్ దిగామా, లగేజీ రూమ్లో పెట్టేసుకున్నాం. ప్రొద్దున్నే అలా గంగా స్నానం చేసేసి దీపం వెలిగించుకొని వద్దాము అని చెప్పి వెళ్తూ ఉండగానే ప్రొద్దున్నే చూడండి ఎంత తక్కువ మంది ఉన్నారు. ఎంత ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళామో తెలుసా, 5:30కి. అప్పుడే సూర్యుడు అలా వద్దామా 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 అనుకుంటూ అర్రర్రర్రర్రే ఇంకొంచెం ముందెళ్ళినట్టయితే బాగుండేది అని ఎప్పుడు అనిపించింది చెప్పనా? చెప్తానండి. ఇదిగోండి చూడండి, దారి పొడవునా అప్పటికే పూలు అమ్మేవాళ్ళు పూలు అమ్ముతున్నారు, టీ అమ్మేవాళ్ళు టీ అమ్ముతున్నారు. మరి మనము వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు టీ తాగాలనుకున్న వాళ్ళు టీ తాగుతారు, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తూ ఉంటారు. పూలు స్వామివారికి తీసుకెళ్ళి అక్కడ ఈ గంగా స్నానం అవ్వటమే కొంతమంది వెళ్ళి దర్శనం చేసుకొచ్చే వాళ్ళు కూడా ఉంటారండి. కొంతమంది మన అంటే మళ్ళీ రూమ్కి వచ్చి మాలా రూమ్కి వచ్చి మళ్ళీ స్నానం చేయటానికి వెళ్ళే వాళ్ళని స్నానం చేసి రూముకొచ్చి మళ్ళీ వెళ్ళే వాళ్ళు ఉంటారు. అప్పటికే చూసారా బిజినెస్ మొదలుపెట్టేవాళ్ళు. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? చూసారు కదా, ఇంకోవైపు కాఫీలు, ఇంకోవైపు పూలు, ఇవన్నీ అలా ఆ పూలు అమ్మటానికి ఇదిగోమ్మా ఇదిగోమ్మా అని చెబుతుంటే మా వాళ్ళు ఇదిగో ఈ తామర పువ్వు భలే ఉంది కదా అని చెప్పి అంటూ ఇక్కడ కాదులే మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళి కొందామని బయలుదేరుతూ ఉండగా దారి పొడవునా ఏమున్నాయి ఏమున్నాయి అనేది మీరు అదేనండి మా రూమ్ నుంచి గంగా స్నానం ఘాట్ దగ్గరికి వెళ్ళే అంత వాటికి ఏమున్నాయి అన్నది చూపిస్తాను. ఆ వంకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇటు పక్కన చెట్లు, అంటే పూల చెట్లు, కూరగాయ మొక్కలు కూడా అక్కడ అమ్ముతారని అర్థమైపోయింది. దారి పొడవునా కోతులు ఉంటానే ఉంటాయండి. వాటిని చూసి ఆగామా అక్కడే ఆగిపోతాం. జాగ్రత్తగా చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చేసారు. మేము ఎక్కడికి వచ్చాము? కాశీ లో కార్తీక మాసం. అవునండి, ఈ గంగాహారతి ఇచ్చే ప్లేస్ ఇక్కడేనండి. ప్రొద్దున్నుంచి అంటే ప్రొద్దున 5:30 నుంచి మొదలుపెట్టి ఈ సాయంత్రం దాకా ఈరోజు ఎన్నెన్ని ఏ గుళ్ళకి వెళ్ళాము, ఎలా స్వామివారి దర్శనం చేసుకున్నాము, ఏం చేశాము అన్నది కాశీ లో కార్తీక మాసం అన్నది మీతో చక్కగా షేర్ చేసుకుంటే బాగుండనేనండి ప్రొద్దున్న నుంచి మొదలుపెట్టింది. ఇప్పుడు ఈ గంగాహారతి ఇచ్చే ప్లేస్ ఉంది చూశారు కదా, అలా ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు గంగా స్నానం చేయటానికి రెడీ అవుతున్నాం. ఒకవైపు ఎక్కడ బాగుంటుంది ఎక్కడ బాగుంటుంది అంటే బాగోటము అంటే మనకు అనువైన ప్లేసు, మనమున్న నలుగురు ఒక చోట కూర్చొని స్నానం చేయటానికి వీలుగా ఉన్న ప్లేస్ చూసుకున్నాం. ఇదిగో ఇక్కడ స్నానం చేయటానికి రెడీ అయ్యాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అని కాకుండా అందరం వెళ్ళిన 10 మందిమి చక్కగా అలా గంగా స్నానం చేయటానికి రెడీ అయ్యాం. పసుపు కుంకుమ అమ్మవారికి కానుక ఇచ్చి ఆ సూర్యభగవానుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఇలా గంగా స్నానం చేయటానికి రెడీ అయ్యాం. దిగేదాకా ఒక ఆలోచన, దిగిన తర్వాత ఇంకో ఆలోచన. అవునండి, దిగే ముందంతా చిత్రాడుకుంటూ సరదాగా అంటూ దిగామా, దిగిన తర్వాత భక్తిభావం వచ్చేసిందండి. నీళ్ళల్లోకి అలా దిగటమే మనసులో భక్తిభావంతో అలా స్వామివారికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా మావారు నేను ఇద్దరం కూడా, మావారైతే స్నానం చేయలేదండి, నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇలా గంగమ్మకి సూర్యభగవానుడికి అలా దండం పెట్టేసేసుకొని వచ్చేసేసామా. సూర్యుడు ఇందాక చెప్పాను కదా, అర్రర్రర్రే ఇంకొంచెం ముందెళ్తే బాగుండు అనని, సూర్యుడు అప్పుడే వస్తూ ఉన్నాడండి. ఉదయించేట నా మనసంతా ఈ స్నానం ఎక్కడ చేయాలి ఏంటి అనేది అది గమనించుకుంటూ ఉండి సూర్యుడు ఉదయించే టైంలో వీడియో తీయటం మర్చిపోయానండి. తర్వాత గుర్తొచ్చింది, అర్రే కొంచెం ముందు వీడియో గుర్తుపెట్టుకొని తీయాల్సిందే అనని. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నయ్యలు, వదినలు, నేను, మా వారు ముగ్గురం కలిసి అలా చిన్న వీడియో తీసుకుంటూ ఉండంగా మా వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేము చీరాల నుంచి వస్తూనే ఆవు నెయ్యి ఒత్తులు, ఉసిరికాయలు, కర్పూరము, కడ్డీలు అన్నీ తీసుకొచ్చామండి. ఒకటే ఒక పొరపాటు చేసాం. ఆ ఒత్తులు దేంట్లో వేసి నీళ్ళల్లో అలా వదలాలి, అవునా కాదా? అది గమనించుకోలేదు. ఈలోపు మా మరిది గారు వెళ్ళి ఇదిగో ఒక ఆ బొచ్చెలో ఎన్ని దీపారాధన చేసుకునేది పూజకు సంబంధించినవి ఉన్నాయి చూసారు కదా. దీపం వెలిగించేసి ఆ నీళ్ళల్లో అలా వదలటానికి వాటికి సంబంధించిన ఎంత అని చెప్పి సరదాగా అడిగితే, నేనైతే 20 రూపాయలకు అమ్ముతానమ్మా, మీకు ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి లేకపోతే లేదు అని చెప్పి చేతరాటం మొదలుపెట్టాడు. 20 ఏంటి 30 కూడా ఇస్తాము అని చెప్పి నవ్వుతూ మాట్లాడాము. 10 రూపాయలేనంటండి. 10 రూపాయల వస్తువుని 20 రూపాయలు అమ్మటానికి రెడీ అయితే వదినగా నేను ఊరుకుంటానా, నేను 30 రూపాయలే ఇస్తాను, మీ అన్నయ్య డబ్బులేగా అని చెప్పి నేను అలా చేతుర్లాడి, ఇందాక చెప్పాను కదా, నీళ్ళల్లో దిగే అంతసేపు చెతిరాడాం. దిగిన తర్వాత భక్తి భావంలోకి వెళ్ళామా, అందులో కూడా మళ్ళీ ఇంకొంచెం, అంటే నేను ఇలా మాట్లాడానే కానీ నిజంగా ఆ దీపారాధన చేసేటప్పుడు మనసు ఎంత పవిత్రంగా ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసు కదా. దీపారాధన చేసి ఆ నీళ్ళల్లో అలా గంగమ్మకి వదిలేసి దండం పెట్టుకొని ఇలా వచ్చేసామా. ఆ తర్వాత ఆ పక్కనే శివయ్య ఉన్నాడండి. శివయ్యకి అభిషేకం చేసుకొని ఆ దీపారాధన చేస్తే ఎంత హాయిగా ఎంత తృప్తిగా ఉంటుంది. కొంచెం సేపు ఆగండి. ఆ సూర్యుడు చూసారా, అప్పటికే ఆ సముద్రం నది గంగా నదిలో ఎంతమంది పడవ ప్రయాణం చేస్తున్నారో చూసారు కదా. అర్రర్రర్రర్ర, మా చెల్లి చూసారా అలా దిగుతూ ఉండగా ఎలా జారి పడబోయిందో. జాగ్రత్తమ్మా అని వెనక నుంచి మేము కేకలు పిలుస్తూ ఉంటే రిలాక్స్ రిలాక్స్ అని చెప్పి చక్కగా ఆ గంగమ్మకి దీపారాధన చేసుకొని ఇదిగో ఇలా వచ్చేసాం. ఇక్కడ ఇందాక చెప్పాను కదా శివయ్య ఉన్నాడు ఇక్కడ అనని, ఆ శివలింగంకి అభిషేకం చేసి ఆ తర్వాత మేము తీసుకెళ్ళిన ఉసిరిక దీపం పెట్టి దండం పెట్టుకొని ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ కార్తీక మాసంలో, అదేనండి కాశీ లో కార్తీకమాసం ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం చేశాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అవునండి, ఇప్పటికే చాలామందికి కాశీలో ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నది తెలిసే ఉంటుంది. అయినా కూడా నేను కాశీకి వెళ్ళాను అని చెప్పి, ఈ కార్తీక మాసంలో కాశీకి వెళ్ళానని చెప్పి ఒక ఫీల్ అయితే ఉంది చూసారా, ఆ ఫీల్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. అవునండి, కాశీలో ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం చేశాము అన్నది చెప్తానన్నాను కదా. ఈ రిటర్న్ అయిన తర్వాత మధ్య మధ్యలో ఎన్నో గుళ్ళు ఉన్నాయండి. ఆ గుడులకి అలా లోపలికి వెళ్ళి అయ్యవారికి అమ్మవారికి అలా దండం పెట్టుకొని వస్తూ, ఈ అప్పటికే ఇవి ఇక్కడేనండి సాయంత్రం గంగాహారతి జరుగుతుంది. ఆ గంగాహారతి చూడటానికి మళ్ళీ వస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఒక వీడియో తీస్తాను అని చెప్పి అనుకుంటూ అలా వస్తూ ఉన్నామా. మేము నలుగురు నలుగురు ఒక బ్యాచ్ ఏర్పడ్డామండి. మరి అందరం గుంపుగా వస్తే ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను, మా వారు, మా అన్నయ్య, మా అంకులు చక్కగా అలా టీ ఆస్వాదిస్తూ మేమైతే కప్పులో దాగా, మా వారు మట్టి కప్పులో తాగి అలా రూమ్కి వచ్చేసామా, ఫ్రెష్ అయ్యాము. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి చూసారు కదా, ఇంకా ఇడ్లీలు గారెలు. గారెలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఎందుకంటే తినేటప్పుడు తెలుసు, తిన్న తర్వాత తెలుసు. వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు ఆ ఫీల్ చెప్తే భలే ఉంటుంది కదా. టిఫిన్ తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారంటండి, అందుకని అక్కడి నుంచి టిఫిన్ తెప్పించడం మా అన్నయ్య చక్కగా ఇదిగో ఇలా టిఫిన్ చేసాం. ఆటోలు ఎక్కాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? ఆటో ఎక్కామా దిగామా, ఎక్కడికి వెళ్తున్నాం? కాలభైరవుడి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ కాలభైరవుడి తొలి దర్శనం కంపల్సరిగా చేసుకోవాలి. అంటే కాశీకి వచ్చిన తర్వాత కాలభైరవుడి దర్శనం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పటం. ఇంకా మొదలు పెట్టేశామండి. ఆ దర్శనానికి వెళ్ళే ముందుగానే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని మనం ముందుగానే అసలు మన ఊర్లోనే ఒక ప్లాన్తోనే కదా మనం కొంత తీర్థయాత్రలు మొదలుపెట్టేది. అలా ప్లాన్లు మొదలుపెట్టినప్పుడు ఇదిగో ఇక్కడ వచ్చాము, కాలభైరవుడి దర్శనం చేసుకుందామని ఇలా ఆటో ఎక్కామా దిగామా అలా నడుచుకుంటూ వెళ్తుంటే చూసారా, నుదుటన నామాలు పెట్టడానికి రెడీ అయ్యారు. గంధము, ఆ తర్వాత బొట్టు అలా పెట్టించుకొని నేను, మా అంకులు, మా అన్నయ్య, ఇంకో వదిన, ఇంకో చెల్లి ఇలా పెట్టించుకుంటూ వస్తూ ఉండంగా ఇదిగో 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 ఇక్కడ చూసారా, మా చెల్లి పెట్టించుకోవడానికి నుదుటన నామాలు పెట్టించుకుంటూ ఉండగా ఆ పక్కనున్న వదినకైతే ఓన్లీ గంధమే పూస్తారు కానీ బొట్టు ఎందుకో పెట్టలేదండి. అందుకని మళ్ళీ బొట్టు పెట్టించేసుకొని ఇంకా బయలుదేరామండి, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ మీకు తెలిసిందే కదండి, చూసారా చీరలు, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు. 1000కి 3 చీరలు అంటండి. 1000కి 3 చీరలా అని ఆశ్చర్యం నటిస్తూ ఆ విజిటింగ్ కార్డు తీసుకొని అలా వచ్చేసాం. దారి పొడవునా షాపులు ఉన్నాయండి. అప్పటికి ఎంత ప్రొద్దున్నే బయలుదేరామో తెలుసా, ఇప్పుడు 8 అంటే 6:30 కల్లా రూమ్కి వచ్చేసామా, 6:30 7 గంటలకల్లా, మళ్ళీ 8 గంటలకల్లా మళ్ళీ బయటకు వచ్చేసామా. అక్కడి నుంచి దర్శనం మొదలుపెట్టామా. కాలభైరవుడి దర్శనం చేసుకుందామని మొదలుపెట్టిన కాడి నుంచి చూసారా రోడ్లు ఎంత ఇరుకిరుగ్గా ఉన్నాయో. ఇంత ఇరుకులో కూడా వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇక్కడ పూజా సామాగ్రి ఏమేమి ఉన్నాయో తెలుసా? చిన్న నూనె ప్యాకెట్టు, శంకుపూలు, పువ్వులు, నల్లదారము తీసుకొని లోపలికి వచ్చి క్యూ చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. ఎక్కడి నుంచి పూలు ఎక్కడో తీసుకున్నాం, అక్కడి నుంచి ఇంత దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ క్యూలో నుంచున్న టైంలో అక్కడ పోలీసు అమ్మ ఇటు నుంచి వెళ్ళండి అనగానే మా వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి తిరిగి ఇదిగో ఇలా లోపలికి వచ్చాం. అన్ని చోట్ల వీడియోలు తీయకూడదు కదండి, అర నిమిషం అలా ఒక చిన్న వీడియో తీసుకొని ఇలా ఫోన్ పెట్టేసామా. మళ్ళీ కుదిరిన కాడ కుదిరినట్టు ఇలా చిన్న వీడియోలు తీసుకుంటున్నాం. మేము తీసుకెళ్ళిన కాశీదారం మళ్ళీ మా వారికి ఇలా చేతికి కట్టించుకొని మళ్ళీ లోపల శివయ్యకి దీపారాధన చేసుకుని ఆ తర్వాత బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసామో చూసారా? వెయిట్ చేసినట్టు అనిపిస్తుందా? అవునండి, వెయిట్ చేసాం. ఏంటి వీడియోలకి ఫోటోలకే అనుకుంటున్నారా? చెప్తానండి. చక్కగా ఒక చిన్న వీడియో తీసుకున్నాం, ఒక చిన్న ఫోటో తీసుకున్నాం. ఆ తర్వాత దారిలో వస్తూ ఉండగా అప్పుడు చెప్పాడు మా మరిది, ఇక్కడ బంగని ఉంటుందమ్మా, ఇది తీసుకుని వెళ్ళి కాళీభైరవుడికి సమర్పించాలి అంటే మరి వెళ్ళేటప్పుడే చెప్పొచ్చుగా అని చెప్పి మేము అంటూ ఉంటే అసలు ఆ బంగ ఎలా ఉంటుందో ఒకసారి చూయించండి అంటే ఇదిగో ఇలా చూయించారా. ఒక ఈ చిన్న ముద్ద వచ్చేసి 30 రూపాయలంటండి. కానీ వెళ్ళేటప్పుడు తెలిసినట్టయితే తీసుకెళ్లే వాళ్ళం కదా అని అనుకుంటూ ఇలా వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. మాలో వచ్చిన ఒక మేడం వచ్చేసి ఆ క్యూ లైన్లో స్ట్రక్ అయిందండి. తను వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఇక్కడ ఉన్నాం. ఈలోపు గుర్తొచ్చిందండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి పుట్టినరోజు ఈరోజు. మరి పార్టీ ఏదైనా మేము అడుగుతూ ఉంటే ఇస్తానమ్మా అని చెప్పి అంటూ ఎప్పుడు ఈ రోజా సాయంత్రమా రేపా అని చెప్పి అందరం మొదలు పెట్టేసాం పార్టీ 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 అంటూ సరదాగా కొంచెంసేపు మాట్లాడుకున్నాం. ఇదిగో చిన్న వీడియో తీసుకున్నాం. ఆ తర్వాత ఒక చిన్న ఫోటో తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ ఆ ఆటో ఎక్కి ఎక్కడికి వెళ్ళాలని రెడీ అవుతున్నామో తెలుసా? మరి ఇక్కడ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయండి. ఒక టెంపుల్, ఒక టెంపుల్, ఒక టెంపుల్ అన్నీ చూసుకుంటూ చిన్నగా మళ్ళీ శివయ్య దర్శనానికి వెళ్ళాలి అంటే చకచక ఆ ఫోటోలు వీడియోలు తీసుకొని అలా వచ్చేసేయటం. ఇది చూసారా మా చెల్లి మా మరిది గారు, ఇందా నుంచి మా మరిది మరిది అని చెబుతున్నాను, మరి వాళ్ళ ఆవిడని పరిచయం చేశానా? ఆ అమ్మాయే మా చెల్లి అండి. ఆ తర్వాత ఆటో ఎక్కడానికి ప్రిపేర్ అయ్యామా, ఆటో ఎక్కామా, ఎక్కినంతసేపు బట్టలేదు దిగటానికి దిగేసామా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాము? మృత్యుంజయ టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిందే కదండి, శివయ్య, అదేనండి మన శివయ్యకి, శివయ్య అభిషేక ప్రియుడు అన్న విషయం తెలుసు కదా. అన్ని అభిషేకం చేస్తే ఎంత హాయిగా ఉంటుంది అని చెప్పి ఇదిగో పాలు తీసుకున్నామండి. ఈ పాల రేట్ అయితే అడగొద్దండి, నేనైతే డబ్బులు పెట్టి తీసుకోలేదు. మా వాళ్ళలో ఒకళ్ళు ఆ పాల తీసుకొని వస్తే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవ్వాలండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు గుర్తొచ్చింది, అరే అమ్మాయికి నేను డబ్బులు ఇవ్వలేదు కదా అని చెప్పి గుర్తుపెట్టుకొని ఇవ్వాలండి. ఆ స్వామివారికి అభిషేకం చేయించుకొని అలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా హోమాలు జరుగుతున్నాయి. ఇంకోవైపు హోమాలు, ఇంకోవైపు పూజలు ఇవన్నీ జరుగుతూ ఉండగా ఒక చిన్న వీడియో తీసుకుని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో చూడండి, మీరే గమనించండి. పెద్ద బావి అండి. ఈ బావిలో ఆ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో చూసారా, ఆశ్చర్యం వేసిందండి. ఆ విగ్రహాల్ని అలా మీతో షేర్ చేసుకుంటే బాగుండు. ఇప్పటికే మీకు తెలిసే ఉండుండొచ్చు, తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. నాకైతే ఇలా ఈ బావి దగ్గర ఇలా చెట్లు ఉన్నాయనేది నేను ఇది మూడోసారి అండి నేను కాశీకి రావటం, కానీ ఎప్పుడూ గమనించలేదు. ఈసారి అయితే గమనించడం చేసామా. ఆ తర్వాత వీడియో తీసుకున్నాం. ఇలా 4 అడుగులు వేస్తే ఇక్కడ మంచినీళ్ళండి, తృప్తిగా హాయిగా అందరం ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అలా మంచినీళ్ళు కడుపారా అంటే పొట్ట నిండా మంచినీళ్ళు తాగి అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలని ప్రతి ఒక్కళ్ళని కోరుకోవాలి కదా. అలా నేను కూడా దండం పెట్టుకొని ఇదిగో ఇలా మంచినీళ్ళు దాకా అలా బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? గవ్వలమ్మ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఒక రూల్ ఉందంటండి.
బయట నుంచి తీసుకొచ్చుకునే గవ్వలు ఇక్కడ నిషేధం అంటండి. మనకు అసలు అలా తెస్తారన్న విషయం కూడా తెలియదు. అక్కడున్న మేడం బయట నుంచి గవ్వలు తీసుకొస్తే నిషేధం అండి, ఒకవేళ మీరు గనక తెచ్చేటట్లయితే 500 రూపాయలు ఫైన్ అండి అని చెప్పారు. ఈ ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారుగా. అలా ఆ లోపలికి వచ్చిన తర్వాత పూజా సామాగ్రి అమ్ముతూ ఉన్నారా. ఒక జాకెట్ ముక్క, గవ్వలు, పసుపు కుంకుమ, గాజులు ఇలా తీసేసుకొని గవ్వలమ్మకి అలా డబ్బులు ఎంత ఇచ్చామనుకుంటున్నారు? 20 రూపాయలు 50 రూపాయలు అనండి, గుర్తులేదు. మా వారు ఇచ్చారు డబ్బులు, నేను ఇచ్చానా ఏమోనండి. మా వారు నా చేతికి ఇచ్చారు, నేను వెంటనే అట్లా డబ్బులు ఇచ్చేసేసానా, ఇలా తీసుకున్నానా. అలా లోపలికి వెళ్ళి ఈ గవ్వలమ్మ నీకు నీ దీవెనలు మాకు అని చెప్పి ఆ అమ్మవారి దగ్గర అలా దండం పెట్టుకొని చక్కగా ఎలా రిటర్న్ అయిపోయామండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాలని మనసులో ఉన్నా చెప్పేసేసానండి. లైక్ చేయండి, నలుగురికి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకే అర్రే ఇక్కడ ఈ గుడికి మనం వెళ్ళాం కదా అప్పుడెప్పుడో, అరే ఈ గుడికి మనం వెళ్ళలేదే అని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అందుకేనండి ఈ వీడియో మీతో అలా షేర్ చేసుకోవడానికి ఈ లచ్చక్క అయితే రెడీ అయిపోయిందా. గుడి ప్రాంగణం ఒక్కసారి చూడండి, గవ్వలమ్మ గుడి ఎలా ఉందో చూసారు కదా. అలా బయటకు వస్తూ ఉండగా ఈ మేడం గారికి హాయ్ బాయ్ చెప్పి ఒక నమస్తే పెట్టేసి చక్కగా వచ్చేసాను. చూసారా, వస్తూ ఉండగా కూడా మళ్ళీ హాయ్ హాయ్ చెప్పేసేసింది, అదేనండి బాయ్ బాయ్ చెప్పేసేసింది. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాము? అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. మీరు ఇక్కడ గమనించారా, గవ్వలమ్మ గుడి దగ్గర నా కెమెరా అదే ఫోను అంత మంచిగా క్లారిటీ లేదు. కొంతమంది బ్లర్ వచ్చినాయి, కొంతమంది మంచిగా వచ్చారు. ఇక్కడ కూడా అంటే నా ఫోను పాడైపోయిందేమో అని డౌట్ వచ్చేసిందండి. అరే బాబాయ్ అని అనుకుంటూ ఇంకొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో తీస్తాను, ఇక్కడ నాకు అర్థమైంది. చూసారా, మా వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా. నేను కూడా ఆ పూజా సామాగ్రి కొన్నాను. ఇటు వచ్చేసి ఒక ఒత్తి ప్రమిద ఉంటుంది చూసారా, అది కూడా తీసుకున్నాను. అలా లోపలికి వచ్చేసి దీపారాధన చేసి ఆ తర్వాత మా వారు అప్పటికే చెప్పేసేసారు, ఈ గుడి మొత్తం ఒకసారి తీయి అవకాశం ఉంటే అని చెప్పారా. సరే తీయటానికి రెడీ అవుతూ నా చేతిలో ఉన్న పూజా సామాగ్రి మా వారికి ఇచ్చేసి ఆ తర్వాత ఇదిగో ఇలా వీడియో తీయటానికి ప్రిపేర్ అదిగో అక్కడ కూడా తీయని మా వారు చెప్తే, మా వారు చెప్పినట్టే ఇదిగో ఇటువైపు అటువైపు అన్ని చిన్న వీడియో తీసుకొని అలా 4 అడుగులు వేసామా. మీరు ఇక్కడ కూడా గమనించండి, వీడియో కొంచెం సేపే అర నిమిషం అలా తీయటం, సైలెంట్గా ఉండటం. ఆ తర్వాత మనసులో ముందు మనం వచ్చిన పని చూసుకోవాలి కదా, కానీ వీడియో మీతో షేర్ చేసుకోవాలంటే నేనేం చేయాలి, వీడియో తీయాల్సిందే కదా. అందుకని దండం పెట్టుకొని కుదిరినప్పుడు కుదిరినట్టే ఇదిగో ఇలా వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మీరు ఒక్కసారి గమనించండి, ఈ ఫోన్ ఎలా ఉన్నది. ఒకవైపు ఒక్కొక్కళ్ళు చాలా మంచిగా కనిపిస్తున్నారు, ఒక్కొక్కళ్ళు <coughs> బ్లర్ బ్లర్ వస్తూ కనిపిస్తున్నారు. మరి ఫోన్ ప్రాబ్లమా, గుడి మహిమ? మీరే గమనించండి.
ఇదే ఫోన్తో నేను మళ్ళీ చాలా వీడియోలు ఫోటోలు తీశానండి. కానీ ఈ లోపల బ్లర్ వచ్చేసిందండి. అరే బాబాయ్ ఏంటో తేడాగా ఉంది అని అనుకుంటూ ఇప్పుడు ఎక్కడికి వచ్చామా, అమ్మవారి దర్శనం చేసుకొని భోజనం చేయటానికి మేము తీసుకున్న రూము వాళ్ళకి సంబంధించింది సత్రం ఉందండి. ఆ సత్రంలో చక్కగా భోజనం చేయటానికి వచ్చామా. మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు భోంచేసి అలా వచ్చేసిన తర్వాత మళ్ళీ మేము వెళ్ళి కూర్చోటానికి వెళ్ళినప్పుడు మా బ్యాచ్లో కూడా కొంతమందే భోంచేయటానికి అవకాశం కుదిరిందండి. ఈ మిగతా వాళ్ళందరూ వెయిట్ చేయడానికి ప్రిపేర్ అయ్యాం. అప్పుడు ఒక ఆలోచన వచ్చిందండి, నేను కూడా వడ్డించొచ్చా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే బ్రహ్మాండంగా వడ్డించు తల్లి, చక్కగా వడ్డించు అని చెబితే ఇంకా వాళ్ళు ఇచ్చినది ఏమిస్తే అవి మజ్జిగ, సాంబారు, పెరుగు. ముందు నుంచే మజ్జిగ నుంచి వచ్చానని అనుకుంటున్నారా? ఏదో అలా వచ్చేసిందండి. పచ్చడి, కూర, పప్పు, సాంబారు, మజ్జిగ, అన్నము, ఇలా నాకు కుదిరిన కాడ కుదిరినట్లు అలా వడ్డించేసుకొని నేను కూడా తర్వాత భోంచేసుకొని ఇదిగో మళ్ళీ ఇప్పుడు భోంచేసిన వెంటనే ప్రొద్దుననగా రూమ్లోంచి బయటకు వచ్చాం. మళ్ళీ రాత్రికి వెళ్ళామండి, ఇంకా రూమ్లోకి మధ్యలో వెళ్ళలేదు. ఇప్పుడు శివయ్య దర్శనానికి వెళ్తున్నాం. మీరు శివయ్య దర్శనానికి వెళ్తున్న దారిలో చూసారా ఎంత ఇరుకిరుకు సందులు ఉన్నాయో. అక్కడ విఘ్నేశ్వరుడి తొలి దర్శనం చేసుకున్నామా, అలా 4 అడుగులు వేసాం. ఇటువైపు పూజా సామాగ్రి, అటువైపు పూజా సామాగ్రి ఉందా, ఎంత పెద్ద క్యూ ఉందో చూసారా. ఇక్కడ మేము తీసుకెళ్ళిన ఫోన్లు ఎక్కడన్నా లాకర్లో పెడదామని అడిగితే ఫోన్కి అంటే వాళ్ళు అడిగిన లాకర్ మేము వెళ్ళిన వాళ్ళ ఫోన్లన్నీ ఒక దాంట్లో పెడదామంటే ఒప్పుకోలేదండి. ఫోను 2 ఫోన్లు వచ్చి 100 రూపాయలు అంటండి. బాబాయ్ వద్దులే అని చెప్పి ఇంకా గవర్నమెంట్ వాళ్ళ లాకర్ తీసుకొని లాకర్లో పెట్టుకున్నామా. ఆ తర్వాత ఫొటోస్ తీయటానికి కుదరదు కాబట్టి ఇదిగో అన్నపూర్ణాదేవి టెంపుల్ వీడియో తీసేసి గుడి దర్శనం చేసుకుని బయటకు వచ్చి విఘ్నేశ్వరుడు వీడియో తీసేసి ఆ తర్వాత విశాలాక్షి మందిరం దగ్గరికి వచ్చామా. ఇక్కడ గమనించండి, ఇక్కడ కూడా చేతి వాటం ప్రదర్శించే వాళ్ళు ఉన్నారు అని అర్థమైంది. చూసారా ఆ బ్యాగ్ ఎలా కట్ చేశారో? అది కూడా కట్ చేసింది ఎవరో తెలుసా? ఒక లేడీ అంటండి. లోపలైతే ఏమీ పోలేదు, బ్యాగ్ను అలా కట్ చేయటమే ఈ మా సిస్టర్ అయితే వెంటనే గమనించేసి అలర్ట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత దర్శనం చేసుకొని అలా బయటకు వచ్చేసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము చూసారా, ఇటువైపు పోలీసులు అటువైపు పోలీసులు. వచ్చిన జనాన్ని సెక్యూర్గా చూసుకోవటానికి పోలీసులు ఎంతమంది ఉన్నారో తెలుసు కదా. మా బ్యాగ్ ఇలా కట్ చేశారని ఆ పోలీసులకు చెప్పి మరీ వచ్చాం. మేమేమైనా ఊరుకుంటామా, మేము కూడా చెప్పొచ్చేసామండి. ఇప్పుడు గంగాహారతికి వెళ్తున్నామండి. గంగాహారతి ఎన్ని గంటలకు మొదలవుతుందనేది చెప్తాను. చూసారు, ఇప్పుడు మేము ఇప్పటిదాకా మేము చాలా చీకటి పడిపోయిందేమో అనుకున్నాం. టైం చూస్తే అప్పుడు తెలిసిందండి 4:30 5 మధ్యలో టైము. అంటే అప్పటికి ఇంత చల్లబడిందా అంటే మరి చలికాలం కదా, చలికాలం చల్ల చల్లగా ఉంటుంది కదా. గంగాహారతి టైం ఎంత, ఎన్ని గంటలకి? 6, 6:30 మధ్యలో హారతి మొదలవుతుందండి. ఈ మనకి మంచి ప్లేసు, ఆ హారతి మంచిగా కనిపించాలి. మరి మళ్ళీ మళ్ళీ మనం రాము, మనకి మన ఇళ్లల్లో మన టీవీల్లో మంచిగా కనిపిస్తుంది, కానీ మన ఎదురుగా అలా లైవ్గా జరుగుతూ ఉంటే ఒక అసలు ఆ తన్మయత్వం ఎంత బాగుంటుంది. అందుట్లో ఒక అతను పాట పాడతాడండి.
గోవింద హరే హరే హే మాధవ గోవింద హరే హరే. చూసారా, పాట అందుకోవాలంటే ఆ పాట సడన్గా గుర్తు రాలేదండి. సరే సరే, ఇప్పుడు ఒక బుజ్జి పాప డ్యాన్స్ వేస్తుందండి. అసలు ఆ పాట పాడతాడని ఒక అతను చెప్పాను చూసారా, ఆ పాట పాడే అతనికి అనుకూలంగా ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో చెప్తా. అలానే ఇక్కడ ఎన్ని గంటల నుంచి కూర్చుంటారో తెలుసా? సాయంత్రం 5 గంటల కాడ నుంచి ఇలా కూర్చునే వాళ్ళు ఉంటారండి. ఎందుకంటే ఒక మంచి ప్లేస్ కావాలి, ఆ పూజ హారతి జరుగుతున్నంతసేపు మనం హ్యాపీగా హాయిగా చూస్తూ ఉండొచ్చు అని చెప్పి తన్మయత్వంతో ముందే వచ్చి కూర్చునే వాళ్ళు ఉంటారు. మేము ఎక్కడ కూర్చున్నామో తెలుసా? ప్రొద్దున గంగా స్నానం చేసేటప్పుడు ఒక దారిలో వచ్చాను చూస్తారా, అక్కడ కూర్చున్నాం. అక్కడ కూర్చుని చక్కగా హారతి మొత్తం మంచిగా కనిపిస్తుంది. ఎంత చక్కగా హారతి కనిపిస్తుంది అన్నది మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. చూసారా, ఇందాక చెప్పాను ఒక బుడ్డది ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందని. ఆ పాటకు తగ్గట్టుగా ఎంత చక్కగా అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే నేను అది ఒక చిన్న వీడియో తీసుకున్నానండి. నేను కూడా మురిసిపోతే మా బుడ్డ తల్లి కూడా, అదే నేను మా మనవరాలు కూడా ఉంది, ఆ మనవరాలు కూడా ఇంతే చక్కగా ముద్దు ముద్దుగా చాలా చక్కగా డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. చూసి చూడండి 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 ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. మధ్యలో నేను వీడియో తీయటం గమనించేసి సిగ్గుపడిందండి. పాప ఆ అమ్మాయిని ఎందుకు, ఆ బుడ్డదాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? కాశీ లో కార్తీక మాసం బాగుంది కదా, ఎంత హాయిగా, అసలు ఆ పదమే భలే అనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో నెల మొత్తం మంచిగా పూజలు చేసిన వాళ్ళు, నెల మొత్తం నిష్టగా ఉన్నవాళ్ళు, నెల మొత్తం శివనామ స్మరణ చేస్తూ అందరం హాయిగా అలా ఉండాలని కోరుకుంటూ ఈ కార్తీక మాసంలో చివరి రోజు కార్తీక మాసంలో కాశీలో ఉండటం చాలా హ్యాపీ అనిపించిందండి. ఒకవైపు గంగాహారతి జరుగుతూ ఉండగా ఇంకోవైపు మా వాళ్ళందరూ మేమందరం అక్కడ కూర్చొని పూజకు జరుగుతున్నంతసేపు ఇలా కూర్చున్నామా. గమనించండి, స్కిప్ చేయమాకండి. ఇక్కడ హారతి జరుగుతున్నప్పుడు హారతి ఇస్తున్నప్పుడు వాళ్ళ వెనక వైపు మేమున్నాం. హారతి ఇస్తున్నప్పుడు ఆ ముందు అంటే నదిలో స్టీమర్లు, పడవలు, వాటిల్లో కూడా చాలామంది పడవ ఎక్కి కూర్చొని ఆ హారతి మొత్తం అయ్యేదాకా ఎంత చక్కగా పూజ జరుగుతున్నంతసేపు ఉన్నారో మీరు కూడా గమనించండి. ఇంకొంచెం సేపు ఆగండి, ఈ వీడియోలోనే మీతో షేర్ చేసుకుంటాను. పెద్ద పెద్ద స్టీమర్లు అండి. నిజంగా ఇంత బాగుంటుందా అంటే ఇది నేను మూడోసారి కాశీకి రావటం. ఫస్ట్ సారి కోవిడ్ టైంలో వచ్చానని ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. రెండోసారి లాస్ట్ ఇయర్ వచ్చాను. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చాను. చూసారా ఎంత పెద్ద స్టీమర్లు ఉన్నాయో గమనించండి.
ఆ పూజ హారతి మొత్తం అయిపోయిన తర్వాత అప్పటిదాకా అంటే హారతి మొత్తం వీడియో తీసాను అనుకోండి, లెంతీ అవుతుంది వీడియో. ఇప్పటికే లెంతీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారని చెప్పి మధ్య మధ్యలో నాకు హింట్లు ఇస్తున్నారు మా వాళ్ళు. మరి ఆ సందర్భానికి తగ్గట్టుగా కొన్ని టైంలో లెంతీ వీడియోని అప్లోడ్ చేయాలి. మరి కొంచెం కొంచెం అసంపూర్ణంగా అప్లోడ్ చేస్తే కష్టం కదండి. అందుకని తప్పదండి, 20 నిమిషాల అరగంట మీకు తప్పదు అని చెప్పి ఈ వీడియో, ఇంత మంచి వీడియో ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా కాశీలో కార్తీక మాసం ఈ రోజు మొత్తం మేము ఏం చేసాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయ్యామా. తిరిగి వస్తున్నప్పుడు 500కే పట్టుచీర అంటండి. 500కి పట్టుచీర అని ఆశ్చర్యం నటించి మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేసాం. ఎక్కడికి వచ్చాం చూడండి, ఎంతమంది ఉన్నారో. నేను వీడియో తీసిన చాలా కొంచెం అండి, చాలా కొంచెం. అసలు కిట్ట కిట్ట కిట్టలాడుతున్నారు. మరి మేము వచ్చినట్టు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చినట్టు మేము వచ్చాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాం? మళ్ళీ ప్రొద్దున భోజనం చేసాం కదా, అదే ప్లేస్కి వచ్చేసి మళ్ళీ టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళాం. రేపు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? అయోధ్య వెళ్తున్నామండి. అలానే నైమిశారణ్యం వెళ్తున్నాం. ఆ రెండు వీడియోలు త్వరలో అప్లోడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.